Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నాసిక్ మార్కెట్లో కూడా టమోటా అనేది భారీగా పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లు కూడా సూపర్గా అయితే ధరలు అయితే పోతున్నాయి. మార్కెట్ ఎక్కడ, నాసిక్ మార్కెట్ ఎక్కడ అనేది స్లోగా అనేది జరగట్లేదు ఫ్రెండ్స్. ఫాస్ట్గా బా భారీ మొత్తానంగా రేట్లు అనేది జరుగుతున్నాయి. భారీగా ఫాస్ట్గా అయితే వెళ్తుంది మార్కెట్ అయితే. ఎంతవరకు ఉన్న ధరలు అనేది ఈ వీడియోలో తెలుసు. ఈరోజు వచ్చిందను బేస్తవారము ముప్పై ఒకటో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇరవై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్ ఈరోజు ఏడు వందల యాభై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. క్వాలిటీలు కూడా బాగా రావటం వల్ల, కొంచెం సరుకు కూడా తక్కువగా రావటం వల్ల ధరలు అనేది సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.